వశిష్ఠ అందరికీ నమస్కారం అండి. వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుతో ఇలా చెప్తాడు, వింటివా దిలీప మహారాజు, మాఘమాస నదీ స్నానం ఎంత మహిమ కలదో. నదీ జలం వంటిపై పడటంతోనే ఆ ఏనుగుకి శాప విమోచన అయితే కలిగింది. మాఘమాసమందు నదీ స్నానం ఎంతటి మహిమ కలదో తెలుపుటకు నిదర్శనం ఇదే చాలు కదా. తర్వాత వృత్తాంతం ఒక కథ కూడా చెప్తాను విను అంటూ ఈ విధంగా అయితే మృగశృంగుడు ఆ ముగ్గురు కన్యల్ని ఎలా బ్రతికించాడైతే వశిష్ఠ మహర్షి చెప్తా ఉన్నాడు. ఏనుగుకు శాప విమోచన అయిన తర్వాత మళ్ళా మృగశృంగుడు కావేరీ నదిలో దిగి అర్ధాంతంగా మృతి చెందిన ముగ్గురు స్త్రీల గురించి ఘోర తపస్సు అయితే చేస్తుంటాడు. ఆ ముగ్గురు కన్యలు ఎట్లాగైనా బ్రతికించాలనే పట్టుదలతో యమధర్మరాజు గురించి తీవ్ర తపస్సు చేస్తాడు. తదేక దీక్షతో నిశ్చల మనస్సుతో ఘోర తపస్సును చేస్తున్న మృగశృంగునికి యముడు ప్రత్యక్షమై, వచ్చా, నీ తపస్సుకు మెచ్చి తిని, నీలాగా ఎవ్వరూ నన్ను గురించి ఈ విధంగా తపస్సు చేయలేదు. నీ ధ్యానం అమోఘము. ముగ్గురు స్త్రీలను కాపాడాలని నీ పరోపకారకు నేను ముగ్ధుణ్ణి అయ్యాను. మృగశృంగ, ఒక యమధర్మరాజు గురించి ఇంతటి ఘోర తపస్సు ఎవ్వరూ చేయలేదు. నాకెంతయో సంతోషంగా ఉంది. నీకేం వరం కావాలో కోరుకో, నీ కోరికను తప్పక నెరవేర్చుదును అన్నాడు. యమధర్మరాజుల పలుకులు విన్న మృగశృంగుడు కన్నులు తెరిచి చూశారు. ఎదురుగా యమధర్మరాజు శాంత స్వరూపంతో ప్రత్యక్షమయ్యాడు. వెంటనే మృగశృంగుడు ముకుళిత హస్తుడు నమస్కరించి, మహానుభావ, ఎంతటి ఘోర తపస్సులకైనా తపించిన నీ దర్శన భాగ్యం నాకు లభించింది. నేనెంతో అదృష్టవంతుణ్ణి. ఇదంతా నా పూర్వజన్మ సుకృతం తప్ప వేరు కాదు. మహామహులకు కూడా సైతం నీ దర్శనం కాని నాకు సామాన్యుడైన నాకు లభించటం నేనెంతో మిక్కిలి సంతోషపడుతున్నాను. కానీ స్వామి, నాదొక కోరిక. అకాల మృత్యు కలిగిన ఈ ముగ్గురు స్త్రీలను బ్రతికించమని వేడుకుంటున్నాను. ఇందులో కించిత్ స్వార్థం కూడా లేకపోలేదు. ఎందువలనంటే మరణించిన ఆ ముగ్గురు స్త్రీలలో సుశీల నాకు కాబోయే ఇల్లాలు కావడమే. కావున ధర్మయుక్తంగా మీరు ముగ్గురు కన్యలను బతికించి నన్ను సంతృప్తపరచండి అని వేడుకుంటాడు. మృగశృంగుడి మాటలు విని అతని ధర్మసూక్ష్మతకు మిక్కిలి సంతసించి దయార్ధహృదయుడైన యముడు, విప్రోత్తమ, నీ భక్తికి పరోపకారానికి మెచ్చితిని, నీకు శుభము కలుగాక అని దీవించి ఆ ముగ్గురు కన్యలను బ్రతికించాడు. యముడు తలుచుకున్నచో ప్రాణాలకి కొదవ. మరణించిన ముగ్గురు కన్యలు మళ్ళా బతికారు. దానికి మృగశృంగుడు సంతృప్తి చెంది, యమధర్మరాజు నా ఈ అభీష్టం నెరవేర్చి నన్ను ఆనందింపజేశారు. మిమ్మల్ని పూజించిన వారికి, స్తోత్రం చేసిన వారికి అకాల మరణము సంభవించకుండా సమస్త శుభాలు కలిగినట్లు అనుగ్రహించండి స్వామి అని మృగశృంగుడు యమధర్మరాజును ప్రార్థిస్తాడు. యమధర్మరాజు కూడా మిగిలి ఆనందించి అటులేని అభయమిచ్చి అదృశ్యమైపోతాడు.
ఇది ఇలా ఉండగా ముగ్గురు కన్యలు యమలోకంలోకి పోయి తిరిగి మళ్ళీ వస్తారు. ఎలా వస్తారో చెప్తాడు వశిష్ఠ మహర్షి. ముగుసంగుని యొక్క మంచితనం వల్లను పట్టుదల వల్లను యమధర్మరాజు యొక్క కృపా కటాక్షం వల్ల మరణించిన ఆ ముగ్గురు కన్యలు మరలా పునర్జీవులై నిద్ర నుండి మేల్కొన్నట్లు లేచారు. వారు చూచిన యమలోక విషయాలన్నీ వారి తల్లిదండ్రులకైతే ఇట్లా చెప్తా ఉండారు. యమలోకమందు పాపులు తాము చేసిన పాపాలను గురించి శిక్షలు అనుభవిస్తూ ఉంటారు. పాపులు తాము చేసిన పాపకర్మలకు యమలోకంలో కఠిన శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది. అక్కడ శిక్షలు కఠినాతి కఠినంగా ఉంటాయి. ఎర్రగా కాలుతున్న ఇనుప స్తంభానికి పాపులను కౌగలింపజేస్తారు. తలక్రిందులుగా వేలాడనట్టి కింద మంటలు పెడతారు. సలసలా కాగుతున్న నూనెలో వేయిస్తారు. విషకీటకాలున్న చోటికి తోసివేస్తారు. పాపుల శరీరమందు బ్లేడులతోనూ కత్తులతోనూ గీకి ఆ ఘాట్లకు కారాన్ని అద్దుతుంటారు. ఎర్రగా మండే బొగ్గులను ఆహారంగా బలవంతంగా తినిపిస్తారు. చెవులలో సలసలా కాగుతున్న సీసాన్ని పోస్తారు. సూదుల్లాంటి ఇనుప మేకులను చక్రాలపై నడిపిస్తారు. వారు చెప్పినట్లు చేయనిచో యమదూతలు శూలాలతో పొడుస్తారు. అయితే ఈ శిక్షలన్నీ పాపులు చేసిన యొక్క పాపాల యొక్క తీవ్రతను బట్టి అనుసరించి ఉంటాయి అని ఆ ముగ్గురు కన్యలు చెప్పగా విన్న వారి తల్లిదండ్రులు గజగజ అని వణికిపోతారు. భయపడుతున్న తమ తల్లిదండ్రులను ఆ కన్యలు ఓదార్చి, తల్లిదండ్రులారా, అన్యాయంగా అక్కడ ఎవరినీ శిక్షించుట జరగదు. ప్రతి పాపకార్యానికి అనుభవించదగు శిక్షాస్మృతి ముందుగానే లిఖించబడి ఉంటుంది. పాపుల పట్ల యముడెంత కఠినాత్ముడో పుణ్యాత్ముల పట్ల కూడా యముడంతటి ధర్మరాజు. యముని భయంకరమైన స్వరూపాన్ని చూసి పాపులు గగ్గోలు పెడతారు. కానీ పుణ్యాత్ములకు యముడు శాంత స్వరూపుడై దర్శనమిస్తాడు. కావున తల్లిదండ్రులారా, భయపడాల్సిన పని లేదు. సూక్ష్మంలో మోక్షం కలుగు మార్గాన్ని తెలుసుకుని మానవులు ఈ నరక బాధ నుండి విముక్తి కలుగుటకు ఒక ఉపాయం ఉంది. ఇహపర సుఖాలను పొందిన మానవుడు ముక్తి పొందేదానికి మాఘమాసం నదీ స్నానం ఒక్కటే సులభ తరుణోపాయం. కావున ప్రతి మానవుడు మాఘమాసమందు నదీ స్నానం చేయుట, శక్తి కొద్దికి దాన ధర్మాలు చేయుట, జపతపాలు యజ్ఞ యాగాది పుణ్యకార్యాలు చేయుట, భగవంతుని పట్ల భక్తి శ్రద్ధలతో ఉండి ఆ మాఘమాసంతయు విష్ణు పూజలు చేయుట ఇత్యాది పుణ్యకార్యాల వల్ల ఆనాటి వరకు అంటుకున్న పాపములన్నీ నశించును, స్వర్గలోక ప్రాప్తి పొందవచ్చును. కావున మాఘమాసమందు ప్రతి వారును నదీ స్నానం చేయుట ఉత్తమం. మాఘమాసం నదీ స్నానం అత్యంత పుణ్యదాయకమైంది. ఈ మాసమందు విష్ణు పూజలు చేయుట, పురాణ శ్రవణం, శక్తి కొలది దాన ధర్మాలు, నిష్కల్మష హృదయం తో ఆ శ్రీమన్నారాయణుని పూజించుట, స్మరించుట, విష్ణు సహస్రనామ పారాయణం ఇత్యాది కృత్యాలు చేయవలెను. అట్లు చేసినచో ఆ శ్రీమన్నారాయణ కృపకు పాత్రులై విష్ణు సాయుజ్యాన్ని పొందగలరు. కావున మరణం పట్లను నరకం పట్లను భయపడాల్సిన పని లేదు. నరక కూపం నుండి బయటపడుటకు ఇంతకంటే సులభమైన ఉపాయం మరొకటి లేదు అని ఆ కన్యలు వారి వారి తల్లిదండ్రులకు ప్రజలకు విన్నవించారు. వారును సరేనన్నారు. సర్వులు మాఘమాస నదీ స్నానం చేయుటకు, మాఘమాస విధులు నిర్వర్తించుటకు అందరూ అంగీకరించారు. ఈ విధంగా ఉండ పునర్జీవితులైన ఆ ముగ్గురు కన్యల వృత్తాంతాన్ని వింటివి కదా దిలీప మహారాజా. తనకు వచ్చిన మరికొన్ని సందేహాలను తన గురువుల వశిష్ఠుని వారి ఇట్లా అడిగి మళ్ళీ తెలుసుకుంటున్నాడు దిలీప మహారాజు. గురువర్య, నాకు ఇంకా కొన్ని సందేహాలు ఉన్నాయి. మీరు పూజ్యులు, మహర్షులు కావున నాకు ఈ సందేహాలు తీర్చి పుణ్యం కట్టుకోండి అన్నాడు. వశిష్ఠుల వారు కూడా సరే అన్నారు. ఓ మహర్షి, భూలోకంలోకు యమలోకంలో గల మధ్య ఎంత దూరం ఉండును? మరణించిన ముగ్గురు కన్యలు ఆ స్వల్పకాలంలోనే యమలోకానికి పోయి వచ్చినారా? జీవుడు ఎంత కాలంలో అచటకు వెళ్ళును? ఇత్యాది విషయాలు వివరించండి అని కోరుకున్నాడు దిలీపుడు. వశిష్ఠ వారు బదులిస్తూ, మహారాజా, సర్వజనులు తెలుసుకోవలసిన విషయం అడిగితివి, సంతోషం. రాజా, భక్తి మార్గము మించినది మరొకటి లేదు కదా. మరణించిన ముగ్గురు కన్యలు పుణ్యాత్ములైనందువల్లనే మరలా బ్రతికారు. వారు ముగ్గురును మాఘమాసమందు నదీ స్నానం ఆచరించుట వల్ల వారికి అంతటి పుణ్యాత్ములైనారు. యమలోకానికి వెళ్ళి రాగలిగారు. మాఘమాసంలో నదీ స్నానంకి అంతటి మహత్తరమైన శక్తి ఉంది. దీనికి నిదర్శనంగా ఇంకో కథ కూడా చెప్తాను విను అనేసి అయితే చెప్తాడు వశిష్ఠ మహర్షి దిలీపుడితో. పూర్వం పుష్కరుడు అనే వాడు ఇట్లే యమదూతల చేత పరలోకానికి తీసుకుని పోబడి తిరిగి మళ్ళీ భూలోకానికి అయితే వచ్చినవాడు. ఇతని చరిత్ర కూడా శ్రద్ధగా వింటే నీకే మాఘమాస నదీ స్నాన ఫలం ఇంకా విలువ తెలుస్తుంది అని అయితే మళ్ళీ ఇప్పుడు వశిష్ఠుల వారు దిలీప మహారాజుకైతే చెప్తా అన్నాడు. పుష్కరుడి చరిత్ర వినే ముందైతే ఈ వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి విషయాల కోసం ఈ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. పుష్కరుడు బ్రాహ్మణుడు, మిక్కిలి విజ్ఞానవంతుడై సమస్త జీవులయందు దయకలిగి ప్రవర్తించేవాడు. పరోపకారమే ఇతని జీవిత లక్ష్యం. ఇతడు ప్రతి మాఘమాసంలోనూ నదీ స్నానం చేసి జపతపాదులు చేసి విష్ణు పూజలు చేస్తూ ఉండేవాడు. మాఘమాస వ్రత దీక్షాపరుడైన.